మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తెచ్చుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి కృతజ్ఞత, స్తుతి, ఆరాధన సమర్పించుకుంటూ ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత వెలిగించుకుందాం. దేవుని పిల్లలు మనం చూడగలిగితే పేతురు పత్రిక, పేతురు మొదటి పత్రిక నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో మంచి మాటలు దేవుడు ఈరోజు మనకు సిద్ధపరిచి ఉన్నాడు. చూద్దాం. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకోండి అని రాయబడింది. దేవుని పిల్లరా, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనసు ఆయుధముగా ధరించుకోనండి, ఆయుధముగా ధరించుకోనండి. ఎందుకు క్రీస్తు శరీరమందు ఎందుకు శ్రమ పడ్డాడు? ఏమండి, తనేమైనా సంపాదించుకోవాలని, ఇల్లు కట్టుకోవాలని, డబ్బులు పోగేసుకోవాలని చెప్పేసి శ్రమ పడ్డా. క్రీస్తు శరీరమందు ఎందుకు శ్రమ పడ్డాడంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుణ్ణి కూడా వారి పాపం నుంచి వాడికి విడుదల కలుగు చేసి పరలోకానికి తీసుకెళ్లే పనిలో శ్రమ పడ్డాడు. మీరు కూడా ఏం చేస్తారంటే ఆ క్రీస్తుకు కలిగిన మనసే మీరు ఒక ఆయుధముగా హృదయంలో ధరించుకోండి. అప్పుడు ధరించుకుంటే మీరు కూడా ఏం చేస్తారంటే ఈ లోక సంబంధమైన వాటికి ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే వాటి కోసం శ్రమ పడక మీరు కూడా భూమి మీద ఉన్న అనేక మంది పిల్లలని పరలోకానికి చేర్చే విషయంలో కూడా మీరు కూడా శ్రమ పడతారు కనుక అట్టి మనసు మీరు ఆయుధముగా ధరించుకొని అని దేవుడు చెప్తున్నాడు. కనుక ఆ క్రీస్తుకు కలిగిన మనసు మనము కూడా కలిగి భూమి మీద మన సహోదరులందరూ పరలోకానికి వెళ్ళునట్లు సువార్త పని చేసేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, యాచన చేసేవాళ్ళు, ధూపం వేసేవాళ్ళు, ఎవరే పని చేసిన కారణం ఏంటంటే క్రీస్తు మనసు మనం ఆయుధముగా ధరించుకొని భూమి మీద పిల్లలందరినీ పరలోకానికి పంపించే పని మన పని. ఆ పనిలో ఆ మనస్సు అందరం కలిగి ఆ పనిలో ఉండేవారుగా మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్ము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా క్రీస్తు శరీరమందు శ్రమపడిన కనుక మీరు కూడా అట్టి మనసును ఆయుధముగా ధరింపచేయమని చెప్తూ ధరించుకోమని చెప్తున్నావు తండ్రి. క్రీస్తు అనే మహానుభావుడు భూమి మీద ఉన్న ప్రతి మానవుడి వారి పాపం నుంచి వారికి విడుదల కలుగు చేసి నిత్య జీవానికి మమ్మల్ని తీసుకువెళ్ళటానికి మా కోసం ప్రాణం పెట్టాడు నైనా. మేము కూడా నశించిపోతున్న మా సహోదరులందరినీ ఏ విధము చేతను నిత్య జీవానికి పంపించే విషయంలో తండ్రి అట్టి మనసు మేము ఆయుధముగా ధరించుకొని ప్రయాసపడే భాగ్యం మాకేమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే సువార్థికులుగా, బోధకులుగా నా తండ్రి నేను పరిచారకులుగా సంఘాల్లో పనిచేసేవారుగా ఉంటున్న తండ్రి, భూమి మీద ఉన్న బిడ్డలందరూ నిత్య జీవానికి పంపించే మార్గంలో ప్రయాసపడుతున్నారు. ఆ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధలు చేసి నీ దీవెనలు మెండుగా బిడ్డల మీద, కుటుంబాల మీద కుమ్మరించమని అడుగుతూ తండ్రి, ఇదిగోనైనా ఉద్యోగాల కోసము, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కోసం, చదువుల కోసం వెళుతున్న బిడ్డలు నాయన, చిన్న చిన్న చేతికి పనులు చేసుకుంటున్న బిడ్డలు ఆశీర్వదించి వారి కష్టార్జితాన్ని వారు అనుభవించినట్లు రాకపోకల కృప చూపి మంచి ఆరోగ్యం ఇవ్వమని మా రక్షకుడు నీ కుమారుడని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.